మూగ జీవాలు సాక్ష్యం చెప్పలేకపోయినా సాక్ష్యాలుగా మిగిలిపోతాయి. ఈ సంఘటన చూసిన ఏ కన్ను ప్రాణాలతో ఉండకూడదు. రేయ్, మనోళ్ళ శవాళ్ళ మంటల్లో పడేయండిరా.
ఈ భూమి మీద తప్పు చేసిన ప్రతి ఒక్కరూ నాలుగు దిక్కుల వైపు చూసి నన్నెవరూ చూడలేదనుకుంటారు. కానీ పైనుంచి ఐదో దిక్కొకటి ఎప్పుడూ మనల్ని చూస్తూనే ఉంటుంది. అదే కర్మసాక్షి. దాన్నించి తప్పించుకోవడం ఎవరి తరం కాదు. ఈ రోజు జరిగిన ఈ దారుణం ఈ పసివాడికి ఎప్పటికీ తెలియకపోవచ్చు. ఈ బిడ్డ బతికే ఉన్నాడన్న నిజం ఆ కిరాతకులు తెలుసుకోలేకపోవచ్చు. ఈ నరమేధానికి సాక్షిగా ఈ భూమి మీద ఒక్క ప్రాణం కూడా మిగలకపోవచ్చు. కానీ ప్రతి క్షణానికి ప్రత్యక్ష సాక్షులైన పంచభూతాలు చూస్తూ ఊరుకోవు. ఈ పసివాడి చేతే వాళ్ళకి ప్రాయశ్చిత్తాన్ని జరిపిస్తాయి. తప్పుకి శిక్ష తప్పదు. ఇది సృష్టి ధర్మం.
శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు. ఇంతటితో నా పాత్ర ముగిసింది. మీ పూజ పరిసమాప్తయింది. మనస్ఫూర్తిగా మీ మనసులోని కోరిక కోరుకోండి. ఆ భగవంతుడి ఆశీర్వాదం మీకెప్పుడూ ఉంటుంది. ఓ, <laughs> చూశారా ఆ శివయ్య మీ మనసులోని కోరికని ఎలా తీర్చాడు? వీడికి మీరు తల్లిదండ్రులు అవ్వాలనేది విశ్వేశ్వరుని ఆజ్ఞ. అందుకే ఇదే సమయానికి ఈ బిడ్డనెవరో ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయారు.
Very good performance, darling. You did it so naturally. And guys, you did it amazing. With all your performances, Dubai shoot came up really well. Cheers, guys.
So what's our move buddy?
ఏముంది, కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ కొట్టడమే.
అంత స్టఫ్ మన దాంట్లో ఉందంటావా?
రేయ్, మనం చేసేది రియాలిటీ వీడియో గేమ్. పిల్లలకి వీడియో గేమ్స్ ఎందుకు నచ్చుతాయి తెలుసా? Because they're exciting and challenging. Risk ఎంతైనా, ఖర్చు ఎంతైనా, దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ప్లేట్స్ అన్ని నేనే షూట్ చేస్తా.
Hello sir. Yes sir, yes ma'am, call for you.
Hello.
విశ్వాన్ని నిద్రలేపి అర్జెంట్గా ఆఫీస్కి రమ్మని చెప్పు.
వాడు నైట్ చాలా లేట్ గా వచ్చాడండి, కాసేపు పడుకోనిద్దరు.
మనం ఇండియాలో పెట్టబోయే ప్రాజెక్ట్ అగ్రిమెంట్ ఉంది, వాడే సెంటిమెంట్గా సైన్ చేయాలి కదా.
ఓ అవును కదా.
How are you, Shivaprakash ji?
Oh fine, how you? Have you seat. Mishra.
Yes.
మనం ఫైనల్ చేసిన దానికంటే 500 crores excess quote ఉంది.
Shivaprakash ji, ఈ భూమి మీద ఎంత తిన్నా డైజెస్ట్ అయ్యేది డబ్బొక్కటే.
దీనివల్ల గవర్నమెంట్కి షేర్ హోల్డర్స్కి కలిపి ఓవరాల్ 500 crores loss అవుతుంది.
అయినా న్యాయంగానే మీరు ఇదంతా సంపాదించారా?
హలో, ఏం మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? అర్థమవుతుందా నీకు?
నీతి నిజాయితీతో నిర్మించుకున్న ఎంపైర్ రా ఇది. నీలాంటి రోగ్ కోసం నా రెప్యుటేషన్ పణంగా పెట్టలేను. I'm cancelling this agreement with you. Get out.
నువ్వు క్రూని నమ్ముకుని బిజినెస్ చేస్తున్నావు, కానీ నేను క్రైమ్ ని నమ్ముకుని ఇక్కడి దాకా వచ్చా. నన్ను డిస్టర్బ్ చేయొద్దు. నేను గేమ్ ఆడడం మొదలు పెడితే నువ్వు తట్టుకోలేవు.
విశ్వ, విశ్వ ఆగు.
ఒక వీడియో గేమ్ అంటేనే do or die అనుకుంటా. అలాంటిది మా ఫాదర్ జోలికి వస్తే సైలెంట్గా ఉంటానని ఎలా అనుకున్నావురా? చంపేస్తా.
రే, నువ్వేమన్నా హీరో అనుకుంటున్నావా?
రేయ్, తండ్రి జోలికి వస్తే ఏ కొడుకైనా హీరోనే.
రే, లైఫ్ లో నువ్వు ఇండియా వచ్చే ఛాన్స్ మిస్ అయ్యావురా. ఇండియా వస్తే యుఎస్ కి నీ డెడ్ బాడీ రిటర్న్ అవుద్ది. శివప్రకాష్, మంచి కొడుకుని కన్నావు, కాపాడుకో.
ఏంటన్నా ఐడియా? ఎందుకు వాడుతావు?
మీరండి అన్న, మీరండి.
అరే బాబుని కొంచెం జాగ్రత్త చూసుకోరా.
నువ్వు కూడా అలా బాబుని జాగ్రత్త చూసుకో. అసలే వాడు కాంపిటీషన్ ఓడిపోయిన చిరాకులో ఉన్నాడు. రా.
ఏముందిరా వాడి వీడియో గేమ్ లో? ఒక ఓల్డ్ ఏజ్ హోమ్, ఒక ఓల్డ్ లేడీ, ముగ్గురు పర్సన్స్ కి పుల్లలతో నూడిల్స్ పెట్టడం తప్ప.
అంటే వాళ్ళ వాళ్ళ గేమ్ లో వాళ్ళ కల్చర్ చూపించారంట, మన గేమ్ లో అదే మిస్ అయిందంట, అలాగని మెయిల్ చేశారు.
మిస్ అవడానికి మన కల్చర్లో ఏముందిరా? రాళ్ళ చుట్టూ చెట్ల చుట్టూ రౌండ్ లేయటం తప్ప.
బడ్డీ, ఇదేరా సంస్కృతి అంటే.
ఏంటి దూడని రోడ్డు మీద వదిలేయడమా?
కాపాడ్డంరా. ఇది ఆ టెంపుల్ ప్రాపర్టీ అనుకుంటా బడ్డీ.
Ladies, ladies, our cat is missing. Since half an hour I've been searching for. Where has it gone?
దూడ దొరికేసింది.
శంకర్, దూడని తీసుకుని వెళ్ళు.
దూడ మీకు దొరికిందండి?
తెలుగా బాబు, చూసుకో కొంచెం.
అలాగేనండి.
Thank you very much.
అలా రోడ్డు పైకి ఎలా వదిలేశారండి?
మేము వచ్చే సమయానికి దూడని కాపాడాం, లేకపోతే ఏమైపోయేది?
ఎవరు ఎవరిని కాపాడారో ఆ దేవుడికే తెలియాలి.
సరే ఉంటామండి.
బాబు ఒక్క నిమిషం. ఎలాగో ఈ రోజు మంచి రోజు, దూడని కాపాడి ఇక్కడ దాకా వచ్చారు. లోపలికి వెళ్ళి శివుని దర్శనం చేసుకోండి.
సార్ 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 ఆగండి సార్. టెంపుల్లో ఈ టెంపుల్ అనేంటి?
ప్రవచనాలు బాబు, ప్రవచనాలు.
చాగంటి వారా గరికపాటి వారా?
అమ్మాయి బాబు, అమ్మాయి.
వాట్, ప్రవచనాలు చెప్పేది అమ్మాయా? ఇంట్రెస్టింగ్.
ఆగండి సార్, ఇంతకీ అమ్మాయి పేరేంటో చెప్పండి సార్.
సౌందర్య లహరి.
సౌందర్య లహరి.
ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ప్రకృతి, సంస్కృతి. సృష్టి, స్థితి, లయ వీటి సమన్వయమే ప్రకృతి. సంస్కృతి అంటే కేవలం రాళ్ల చుట్టూ చెట్ల చుట్టూ తిరగడమే అనుకుంటారు చాలా మంది. అది ధర్మం వైపు నడవడం. జనరల్గా టెక్నాలజీలు, ట్రెండ్లు అంటూ మనం ట్రెడిషన్ని మర్చిపోతూ ఉంటాం. శుభం భూయాత్.
అదిరింది కదా. హలో బడ్డీ, ఏంటి అలా ఉండిపోయావు?
కనెక్ట్ అయిపోయాను బడి.
అఖా, వీళ్ళు నిన్ను చాలాసేపటి నుంచి తొంగి చూస్తున్నారు.
హే, లేదు లేదు, చాలా సేపటి నుంచి కాదు, జస్ట్ ఇప్పుడే.
మీకెవరు కావాలి?
మీరే.
నేనా?
అవును.
బాబు, చిన్న బాబు.
యాక్చువల్లీ ఆమె వీడియో గేమ్ డిజైనర్. మన ట్రెడిషన్స్ ని ఫాలో అవుతూ మేము ఒక వీడియో గేమ్ ప్లాన్ చేస్తున్నాం.
అంటే మీకు పురాణాల మీద, శృతి హాసన్, ఇతిహాసం మీద గ్రిప్ ఉంది కదా బాగా.
ఇతిహాసం కాదు, ఇతిహాసాలు.
ఓ
యా యా, ఇతిహాసాలు. మీకు మంచి గ్రిప్ ఉంది కదా, మీరు కూడా మా టీంలో పాట అయితే బాగుంటుందని.
No, I'm not interested.
Hey, ఫ్రీగా చేయక్కర్లేదు, I pay money.
Dollars అయినా ఓకే, రూపీస్ అయినా ఓకే, అండ్ బ్యాంకాక్ బాత్స్ అయినా ఓకే అండి.
Oh, rich కిడ్డా?
Very rich kid. అసలు ఎవరు అనుకున్నారు? The great business magnate Shivaprakash Susarla గారి ఏకైక సన్.
ఓ, ఇంకా ఫాదర్ ఐడి కార్డ్ మీదేనా?
ఫాదర్ ఐడి ఏంటండి? He has all the bank credit cards, he has a citizenship card and he voted for Trump also.
Culture ని కమర్షియల్ గా వాడుకోవడానికి నేను బిజినెస్ పర్సన్ ని కాదు. Please go.
అయ్యో, హర్ట్ అయినట్టు. I'm sorry Soundarya Lahari, నా ఇంటెన్షన్ అది కాదు.
నా పేరు మీకెలా తెలుసు?
అరే, మొన్న గుళ్ళో ప్రవచనాలు చెప్తుంటే మేము చూసాము, మీరు వెళ్ళిపోతుంటే ఫాలో అయ్యాం కూడా. అవును, అంతేకాదు మీ కారు ఫోటో కూడా తీసాం తెలుసా, అడ్రస్ కోసం.
Go.
Hey, what's happening? Are they bothering you?
It's a friends reunion, 1996 batch.
You know them?
Not at all.
Security! Security!
Ma'am. She's bothering us actually. She's bothering.
Thanks a lot.
You're welcome.
All right kids, bye.
ఇప్పుడు ఎలా బడి? షిట్.
ఆ అమ్మాయిని ఒప్పించాలంటే ఎవరిని పట్టుకోవాలో చూడు.
నన్ను నమ్మవే.
టిష్యూ డస్ట్బిన్ లో వేయలేదని ఉద్యోగం నుంచి తీసేశాడా? నువ్వు ఇంకేదో చేసే ఉన్నట్టు నేను నమ్మను.
ఒక టిష్యూ నా లైఫ్ ఇష్యూ వద్దని నేను ఎప్పుడు అనుకోలేదు. యాక్చువల్ ఆ రోజు ఏం జరిగింది?
నువ్వు ఇంకేం చెప్పకు. నేను నమ్ముకుని కొత్త కారు కూడా కొనుక్కున్నాను. చూడు, కారుతో తీసుకున్న సెల్ఫీకి ఎన్ని లైకులు వచ్చాయో. ఇప్పుడు ఈఎంఐ కట్టలేదని కారు తీసుకువెళ్ళిపోతే నేను సెల్ఫీలు ఎవరితో దిగాలి? నీ ఏడు ముఖంతోనా? ఛ! అసలు నిన్ను కాకుండా బొబ్బగండి పెళ్లి చేసుకుంటే బాగుండేది.